Praise the Lord. ఈరోజు దేవుని వాగ్దానంగా మొదటి సమూయేలు గ్రంథము రెండో అధ్యాయము తొమ్మిదో వచనాన్ని చూసుకుందాం. తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడును. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. చాలా అద్భుతమైన వాగ్దానాన్ని మనం చూస్తా ఉన్నామండి. తన భక్తులు పాదములు త్రొట్టిల్లకుండా దేవుడు కాపాడుతాడండి. ఎవరైతే దేవుని యందు విశ్వాసం ఉంచినారో, భయభక్తులు ఉంచినారో, వారు నడిచే నడకలో, ప్రయాణాల్లో దేవుడు వారికి తోడుగా ఉంటాడు. వారి జీవితంలో తానే ప్రభువుగా, దేవునిగా ఉండి వారిని నడిపిస్తాడు. ఆయన వారిని కాపాడుతాడు. హల్లెలూయా. వారు త్రొట్టిల్లి పడిపోరు. ఏదో భౌతికంగా పడిపోవడమే మాత్రమే కాదండి, ఆధ్యాత్మికంగా పడిపోకుండా దేవుడు వారిని కాపాడుతాడు. మరి జీవితంలో తప్పుడు నిర్ణయాలు చేయకుండా దేవుడు కాపాడుతాడు. తప్పుడు దారిలో వెళ్లకుండా దేవుడు వారిని కాపాడుతాడు. ఈ మాటలు వింటున్న నీవు కూడా అనేక అనేక సార్లు అనుకుంటుండొచ్చు, నేను పడిపోతానేమో, జారిపోతానేమో, నిలబడలేనేమో, దేవుని మార్గంలో ఇంకా ముందుకు వెళ్ళలేనేమో, క్షేమకరమైన ప్రయాణం నాకు జరగదేమో, మరి సీయోనుకు యెరూషలేముకు వెళ్ళవలసిన నేను, వాగ్దాన భూమికి వెళ్ళవలసిన నేను, మరి పరలోకమనే ఆ వాగ్దాన భూమిని, ఆ కానానుకు నేను చేరవలసి ఉంది. మరి ఆ వాగ్దాన భూమికి నేను చేరుతానో చేరనో, దేవుని మందిరానికి పరలోకమందున్న ఆ స్థలానికి వరకు నేను స్థిరంగా ఉండి వెళ్తానో వెళ్ళనేమో అనుకుంటుండొచ్చు. దేవుడు నిన్ను స్థిరపరుస్తాడు, బలపరుస్తాడు, ఆయన మార్గమందు నిన్ను నడిపిస్తాడు, చక్కటి ఆలోచన నీకిచ్చి దీవిస్తాడు. తన భక్తుల పాదములు త్రొట్టిల్లకుండా ఆయన వారిని కాపాడుతాడు. దేవునికి స్తోత్రం, మహిమ కలుగును గాక. నీవు దేవుని యందు విశ్వాసం ఉంచు, దేవుని యందు నమ్మకం ఉంచు, ఆయన యందు భయభక్తులు కలిగి జీవించు. దేవుడు అంతం వరకు నిన్ను నడిపిస్తాడు. ఇక్కడ రాయబడిన సందర్భాన్ని ఒకసారి చూసినట్లయితే, హన్నా దేవుణ్ణి స్తుతిస్తూ మహిమపరుస్తూ దేవుడు చేసిన కార్యాలను బట్టి దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ ఈ మాటలన్నీ చెప్తా ఉందండి. హన్నా గొడ్రాలుగా అనేక సంవత్సరాలు ఉంది. ఎల్కానా అనే భర్తకు హన్నా, పెనిన్నా అనే ఇద్దరు భార్యలు ఉన్నారు. పెనిన్నాకు పిల్లలు కలిగినారు కానీ హన్నాకు పిల్లలు లేరు. మరి ఎంతో బాధపడింది, కృంగిపోయింది పెనిన్నా. మరి చీటికి మాటికి ఎన్నో మాటలు అనడము కదండి, ఇరుగు పొరుగు వారు మరి నీకు పిల్లలు లేరు అని నింద వేయడము, జీవితంలో కలిగిన ఆ శ్రమను బట్టి దేవుని సన్నిధిలో ఎంతగానో కన్నీరు గార్చింది, ఎంతగానో వేడుకుంది. అయితే ఏలీ దేవుని నామములో ఎప్పుడైతే హన్నాను ఆశీర్వదించినాడో, యెహోవా నిన్ను దీవించునుగాక, మరి దేవుడు నీ కోరికను సిద్ధింపజేయునుగాక అని ఆశీర్వదించి ప్రార్థించి పంపించినప్పుడు హన్నా గర్భం ధరించింది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. దేవుని కృప, దేవుని యొక్క కనికరం బట్టి హన్నా గర్భఫలాన్ని పొందుకుంది. మరి చక్కటి బాబుకు జన్మనిచ్చింది. ఆయన పేరే సమూయేలు. ఆ సమూయేలు బిడ్డను కూడా దేవునికే ఇచ్చేసిందండి, మందిరంలో ఇచ్చేసింది. తర్వాత హన్నాకు ముగ్గురు కుమారులు, ఇద్దరు కుమార్తెలు కూడా కలిగినారు. దేవుని స్తుతిస్తూ మహిమపరుస్తూ పాడిన కీర్తనే కదండి. తన భక్తుల పాదములను త్రొట్టిల్లనివ్వడు, వారిని కాపాడుతాడు. నిజమే, హన్నాను దేవుడు కాపాడినాడు, ఆ నిందనంతా తీసివేసినాడు, గర్భఫలాన్ని ఇచ్చినాడు. ఈరోజు ఈ వాక్యం వింటున్న నీకు కూడా దేవుడు దీవెనలు ఇవ్వగలడు, సమృద్ధి అయిన ఆశీర్వాదాలు ఇవ్వగలడు. ఒకవేళ గర్భఫలం లేకుండా ఉంటే గర్భఫలం కూడా ప్రభు ఇవ్వగలడు. నిన్ను దీవించి నీ కుటుంబమును ఆశీర్వదించి స్వస్థపరిచి మేలు చేయునుగాక. ఆమేన్. చిన్న ప్రార్థన. పరిశుద్ధుడైన దేవా, ప్రేమగల తండ్రి, ఈ మాటలు వింటున్న ప్రతి వ్యక్తిని దీవించండి. గర్భఫలం లేని వారికి గర్భఫలం ఇవ్వండి, మంచి ఆశీర్వాదాలు ఇవ్వండి, స్వస్థతనివ్వండి, దీవెననివ్వండి. నీ బిడ్డల్ని నీ కృపా కాపుదల్లో ఉంచమని యేసుక్రీస్తు నామములో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమేన్. God bless you. నేను Pastor Elisha Abraham. Praise the Lord. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఒక చక్కటి కామెంట్ కూడా కింద పెట్టండి. మీ ప్రార్థన అవసరతలు మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. మీరు మాకు ఫోన్ చేసి కూడా మీ ప్రార్థన అవసరతలు తెలియజేయచ్చు. మా phone number double eight zero one eight two three triple seven. దేవుడు మిమ్మల్ని ప్రేరేపించిన యెడల ఇదే నంబర్కు ఫోన్పే, గూగుల్ పే ద్వారా మీ కానుకలు కూడా పంపించవచ్చు. ప్రతిరోజు ఉదయం ఆరు గంటలకు, తిరిగి రాత్రి తొమ్మిది గంటలకు ప్రార్థన సహవాసం ఉంది. లైవ్లో వాక్యాన్ని బోధిస్తా ఉన్నాను. వాట్సాప్ కాల్, ఫోన్ కాన్ఫరెన్స్లో వివరాలకై మీరు నాకు ఫోన్ చేయండి. కింద కనిపిస్తున్న ఈ నంబర్కు మీరు ఫోన్ చేసినట్లయితే మరిన్ని వివరాలు మీరు తెలుసుకోవచ్చు. మా పరిచర్య కోసం మీరు ప్రార్థన చేయండి. మేము కూడా మీకోసం ప్రార్థన చేస్తున్నాము. ఈ యొక్క యూట్యూబ్ ఛానల్ ద్వారా ప్రతిరోజు వచ్చే ఈ యొక్క వాక్యం ద్వారా మీరు దీవింపబడుతున్నారని నేను నమ్ముచున్నాను. మరి నా కోసం మీరు ప్రార్థన చేయండి. God bless you. దేవుడు మిమ్మలను దీవించును గాక. ఆమేన్.